Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని వాక్యం సెలవిస్తుంది. మన జీవితంలో ఏ విషయంలోనైనా ఏదైనా మనకి కార్యం జరిగినప్పుడు మనము కృతజ్ఞత కలిగి జీవించాలి. ఎందుకంటే మనం మనుషులకి, స్నేహితులకి ఎవరైనా మనకి ఏదైనా సహాయం చేసినప్పుడు వాళ్ళకి కృతజ్ఞత కలిగి ఉంటాం. కానీ దేవాది దేవుడు మనకి సహాయం చేస్తున్నప్పుడు, ఆయన కృప మన పైన చూపిస్తున్నప్పుడు, ఆయన ప్రేమ మన ఎడల విశాలంగా ఉన్నప్పుడు ఆయనకు కూడా మనము కృతజ్ఞత కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. మన జీవితంలో ఏ చిన్న కార్యమైనా పెద్ద కార్యమైనా ఆ కార్యమందు మనము కృతజ్ఞత కలిగి జీవించాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి జీవిస్తామో మన జీవితంలో ఇంకా అనేకమైన కార్యాలు దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రతి విషయమందు మనము కృతజ్ఞత కలిగి జీవిద్దాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును కాక. ఆమేన్.